మనం వచ్చిన ఆయన అసలు కనబడట్లేదు మనకు. ఫస్ట్ ఫస్ట్ ఒక ఆయన వచ్చాడు ఇంగ్లీష్ ఆడ మన విలేజ్
ఏందంటే బోర్డు?
వీళ్ళు కాదు, శివశిష్ట.
అంటున్నారు, ఏం లేదు అసలు. డబ్బు
ఓ ఏందమ్మా, రా రా
ఎందుకో
పిల్లకాయలతో ఆడు
రా నాన్నట్రా. ఓ చెప్పండి, ఏం చెప్పండి,
జరుగుతుంది, ఇంకో ఇంకో జరిగింది అట్లాగే ప్రతి ఒక్కరు జరిగింది.
నాలుగు సంవత్సరాలు చదువుతుంటే
ఏమన్నారు, ఏంది, ఎందుకు ఉన్నారు బయట మీరు చెప్పండి.
అందరూ ఉన్నారు.
చెప్పమ్మా, ఏం కాదు.
ఇప్పుడు జగన్ది అమౌంట్ పడలేదు, ఆ అమౌంట్ మాకు కట్టమంటున్నారు.
ఇంతకుముందు ఫస్ట్లో ఏం చెప్పారు?
ఫస్ట్లో ఏం చెప్పారు, కట్టమని ఏం చెప్పలేదు, అంతా ఫ్రీగా కట్టమంటున్నారు.
అంతా ముప్పై వేలు పడుద్ది, అదే సరిపోద్ది. యూనిఫాము యూనిఫాము వరకు మీరు చూసుకోవాలి, యూనిఫాము పుస్తకాలు అన్నీ మీరు మా మీరే చూసుకోవాలి.
చెప్పండి.
ముప్పై వేలు పడుద్ది, అది మా మేము తీసుకుంటాము అని చెప్పారు వాళ్ళు ఇంటికి వచ్చి. సరే అని ఒప్పుకున్నాం మేము. ఇప్పుడు వచ్చి డబ్బులు కట్టమంటే మేము ఏడ నుంచి కడతాము? నేనున్నా డబ్బులు ముద్ర పెట్టి తెచ్చి డబ్బులు కట్టి మీకు కడుతున్నాము కదా, ఎప్పుడైనా పాల్ట్ చేసాం మేము? ఇప్పుడు ఎంత టైం వాళ్ళ జీతాలు ఆడుకుంటున్నారు మీరా?
లాస్ట్ టైంలో వచ్చి ఇప్పుడు మా పోయిన సంవత్సరం అడగచ్చు డబ్బులు.
ఇప్పుడు ఏమన్నారు చెప్పండి అమ్మా. సార్ వాళ్ళు ఏమన్నారు ఇప్పుడు?
అమ్మాయి ఏం జరుగుతున్నావు చెప్పాలి మీరు సినిమాలు ఏం చెప్తున్నారు?
ఇప్పుడు డబ్బులు యాభై వేలు డబ్బులు కడితే హాల్ టికెట్ ఇస్తాము, లేకపోతే లేదు వెళ్ళిపోండి అన్నారంట, పంపించేశారంట.
పంపించేశారా? ఎప్పుడమ్మా పంపించింది?
మొన్న ఎగ్జామ్ ఫీజు కట్టమని ఐదు వేలు పంపించే, ఐదు వేలు తీసుకుపోయి పంపించే అమ్మాయి చేత కట్టేసిరా ఎగ్జామ్ ఫీజు అని
మీరు
ఇప్పుడు కట్టించుకోవాలా?
ఎగ్జామ్ ఫీజు కట్టించుకోలేదు.
కట్టించుకోవాలా?
ఆ అమౌంట్ పే చేస్తేనే ఎగ్జామ్ ఫీజు కానీ పే చేయించుకుంటాం అంటున్నారు.
First year second year amount కడితేనే ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటాము, లేకపోతే కట్టించుకోము.
ఎగ్జామ్ ఫీజు కానీ పే చేయించుకుంటాము, లేకపోతే కట్టించుకోమని.
ఫ్రీ సీటు డబ్బులు అవసరం, గవర్నమెంట్ పోయే డబ్బుల వరకే చెప్పానుగా. ఫ్రీ సీట్ అని.
ఏమన్నారు, ఏంది, ఎందుకు ఉన్నారు బయట మీరు చెప్పండి.
అమ్మాయి.
కందుకూరు కూడా తీసేస్తున్నాం, యూనియన్ బ్యాంక్ కందుకూరు కూడా తీసేస్తున్నాం.
మేము ఎంత పని ఉన్నా డబ్బులు ముద్ర పెట్టి తెచ్చి డబ్బులు మీకు కడుతున్నాము కదా. ఎప్పుడైనా ఫాల్ట్ చేసాం మేమా? ఇప్పుడు ఎంత టైంలో జీతాలు ఆడుకుంటున్నారు మీరా?
లాస్ట్ టైంలో వచ్చి ఇప్పుడు మా పోయిన సంవత్సరం అడగొచ్చు కదా డబ్బులు.
ఇప్పుడు ఏమన్నారు చెప్పండి అమ్మా. సార్ వాళ్ళు ఏమన్నారు ఇప్పుడు?
ఇప్పుడు డబ్బులు యాభై వేలు డబ్బులు కడితే హాల్ టికెట్ ఇస్తాము, లేకపోతే లేదు వెళ్ళిపోండి పంపించేశారంట.
పంపించేశారా? ఎప్పుడమ్మా పంపించింది?
మొన్న. ఎగ్జామ్ ఫీజు కట్టమని ఐదు వేలు పంపించే, ఐదు వేలు తీసుకుపోయి పంపించే అమ్మాయి చేత కట్టేసిరా ఎగ్జామ్ ఫీజు అని.
ఇప్పుడు కట్టించుకోవాలా?
కట్టించుకోవాలా?
అమౌంట్ పే చేస్తేనే ఎగ్జామ్ ఫీజు కానీ పే
అమౌంట్ కడితేనే
ఎగ్జామ్ ఫీజు కానీ పే
కట్టించుకుంటాము, లేకపోతే కట్టించుకోము.
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అది గవర్నమెంటే కదా కట్టాలా?
గవర్నమెంట్ కడుతుంది, మేము డబ్బులు తెచ్చి ఇస్తున్నాము. ఎంత పని ఉన్నా కూడా ఇంటి కూడా.
శ్రీకాకుళమా?
అక్కడ నుండి వచ్చాను. అమౌంట్ కట్టలేదని బయటకు
బయట పంపించేసారు.
ఐదు గంటలకి అమ్మాయిని ఆడపిల్లని అటు పంపిస్తే ఏం కావాలి అమ్మాయి?
ఏం పేరమ్మా నీ పేరు? ఏ
ఆడపిల్ల ఏం చేయాలా?
అందరు ఫైనల్ ఇయరేనా? ఇప్పుడు నువ్వు శ్రీకాకుళం అయితే నిన్ను బయట పంపిస్తే ఎక్కడికి వెళ్ళాలి నువ్వు?
వీళ్ళు ఇచ్చారు కాబట్టి ఉన్నాను, లేదంటే
పిల్లలకు న్యాయం చేయాలి, చేయాలి, చేయాలి. అధికారులు మా పిల్లలకు న్యాయం చేయాలి, అధికారులు మా పిల్లలకు న్యాయం చేయాలి, అధికారులు మా పిల్లలకు న్యాయం చేయాలి.
రాత్రి పోయి రాత్రి ఉండు పొద్దున్న వెళ్ళని చెప్పు. నాలుగు సంవత్సరాలు ఉండే పిల్లకాయ ఒక రాత్రి బరువు అయిపోయింది నీకా. డబ్బులు తెచ్చి ఇస్తున్నాము. ఎంత పని ఉన్నా కూడా ఇంటి కూడా.
శ్రీకాకుళమా?
అక్కడ నుండి వచ్చాను. అమౌంట్ కట్టలేదని బయటకు పంపించారు.
ఐదు గంటలకి అమ్మాయిని ఆడపిల్లని అటు పంపిస్తే ఏం కావాలి అమ్మాయి?
ఏం పేరమ్మా నీ పేరు? ఏ ఇయర్ చదువుతున్నావు?
ఆడపిల్లని ఏం చేయాలా?
అందరు ఫైనల్ ఇయరేనా? ఇప్పుడు నువ్వు శ్రీకాకుళం అయితే నిన్ను బయట పంపిస్తే ఎక్కడికి వెళ్ళాలి నువ్వు?
వీళ్ళు ఇచ్చారు కాబట్టి ఉన్నాను, లేదంటే
పిల్లకాయలు ఇంకా రాలేదు. ఆ నుంచి పోతే మనం రిస్క్ చేసుకుని మొత్తం డబ్బులు మనకు మనం పంపించాలి ఆడికి. పని పట్టలేదా?
అట్లీస్ట్ పేరెంట్స్ వచ్చి రిక్వెస్ట్ చేసుకోవాలండి. కాలేజ్ అనేది ఒక విద్యా సంస్థ అది.
అవును, ఆ పాపను ఉండించుకోవచ్చు కదా. ఇప్పుడు ఆ పాపను ఉండించుకోవచ్చు కదా, రాత్రి ఉండించుకోవచ్చు కదా, పొద్దున్నే వస్తాం కదా,
శ్రీకాకుళం నుంచి ఆడి నుంచి వస్తారు.
వాళ్ళ
వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా వస్తారు?
యజమాని రమ్మని
శ్రీకాకుళం అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు.
స్కాలర్షిప్ మనీ పడకపోతే మీరు మనీ పే చేయాలని కూడా చెప్పలేదు స్టార్టింగ్. ఇప్పుడు పడ ఇప్పుడు సడన్ గా కట్టమని అందులో అమౌంట్ పడకపోతే ఫస్ట్ ఇయర్లో కట్టమని
ఫస్ట్ ఇయర్ తీసుకున్నారు, సెకండ్ ఇయర్
పడవలసిందే కూడా ఇప్పుడే కట్టేసేయాలంటారు.
సెకండ్ ఇయర్ తీసేసుకున్నారు.
మొత్తం కట్టేసాము, రూపాయి కూడా పెట్టుకోవాలి మేము.
పన్ని
యాభై రూపాయలు ఉన్నా కూడా కట్టాము.
పన్ని పన్నట్టే కట్టేసాం.
అవన్నీ చెప్పకుండా ఫీజు అట్ట అడిగారు, అడగల మీరు? క్లాసులు ఏం చెప్పలేదు, ఫీజులు అట్ట అడుగుతున్నారు. ఏం కట్టబడలేదు, ఓన్లీ ఎగ్జామ్ ఫీజు యూనిఫామ్ కట్టుకోమన్నారు.
ఇయర్లీ స్టార్టింగ్ కూడా చెప్పలేదు, ఇప్పుడు
అసలు వచ్చిన లేదు, వచ్చి పిలిచారనమాట సార్, ఇంటికి వచ్చి పిలిచారనమాట.
మేము ఎలా కట్టగలం సార్? ఇప్పుడు థర్డ్ ఇయర్లో వాళ్ళు కనిపించే అమౌంట్
ఇక్కడికి వెళ్ళగానే తెలియదు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్, అందరికి మళ్ళీ ఒకే అమౌంట్ కానీ కాదు. ఫార్టీ త్రీ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిటీ వరకు ఉంది అమౌంట్. ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్
ఉంది, అలా ఎక్కువ ఎక్కువగానే ఉంది.
అంతంత డబ్బులు పెట్టి చదువుకునే వాళ్ళం అయితే ఫ్రీ అనగా ఇక్కడ ఎందుకు జాయిన్ అవుతాం?
వేస్తున్నారు అమౌంట్.
ఇప్పుడు ముప్పై ముప్పై మందిని బయటికి పంపించేశారా?
అసలు ఎగ్జామ్
చాలా వరకు
సగానికి సగం మంది హైదరాబాద్లో ఉన్నారు, ఇంటర్న్షిప్లోనే ఉన్నారు. ఎగ్జామ్ ఫిఫ్టీన్ డేస్ ఉంది, కానీ ఇంకా క్లాసెస్ ఆన్లైన్ క్లాస్
క్లాసులు కూడా ఏం కాలేదు సార్. ఆన్లైన్ క్లాసులు కూడా చెప్పట్లేదు చెప్పలేదు.
ఎగ్జామ్స్ ఎలా రాస్తాం? పోనీ సరే ఎగ్జామ్స్ ఎలాగోలాగా రాస్తాం. హాస్టల్లో ఫిఫ్టీన్ డేస్ చదువుకోవడానికి ఎక్కడ ఉండాలి సార్? వీళ్ళు నన్ను ఆడుకోకపోతే నేను ఎక్కడికి వెళ్ళిపోతాను? ఫైవ్ ఓ క్లాక్ మేము ఎక్కడికి వెళ్తాం చెప్పండి?
శ్రీకాకుళం తెలుసు కదా వాళ్ళకి, ఎట్లా పంపించారు? పంపించింది ఎవరు?
నుంచి శ్రీకాకుళం
కరస్పాండెంటా లేకపోతే స్టాఫా?
Correspondent sir.
ఆ సార్ వచ్చి పంపించేసారా? అందరూ వెళ్ళిపోవాలి.
సార్ కాల్ చేసి పంపించేయండి, అమ్మాయి అమౌంట్ కట్టలేదని అన్నారంట. వాళ్ళు నాకు చెప్పారు స్టాఫ్ వాళ్ళు. నేను అప్పుడే లగేజ్ తీసుకుని బయటకు వచ్చాను.
అవును చెప్పొచ్చు కదా, ఉదయాన్నే మార్నింగ్ పోతాను సార్ అని చెప్పేసి.
సార్ వాళ్ళు అసలు వినిపించుకోరు సార్, మీతో మాట్లాడడం ఎక్కువ అంటున్నారు.
సరిగా ఏదైనా ఎగ్జామ్స్ ఏదైనా డేట్ ఉంటే సరిగా రెస్పాన్స్ కూడా కాదు సార్. సగం మంది హైదరాబాద్లోనే ఉన్నారు సార్ ట్రైనింగ్లో. మేమందరం సరే చదివే వాళ్ళు ఉంటే చదువు.
ఇంకేంది?
ఫార్టీ సెవెన్ కావాలి
వాళ్ళు టార్గెట్ ఫార్టీ సెవెన్ పెట్టుకున్నారు,
మాకు అలా చెప్పలేదు. థర్టీ ఫైవ్ ఇప్పుడు అడుగుతున్నారు.
మాకు ఫార్టీ సెవెన్ అని ఫస్ట్ చెప్పలేదు సార్.
అంటే మీరు హాస్టలా?
హాస్టల్ గవర్నమెంట్ నుంచి
అది కాదండి, ఎంఆర్ఓ
ఎంతనా ఫీజా?
థౌసండ్ ఎందుకు ఉంటుంది సార్?
ఉన్నాడు ఒక్కడైనా?
ప్రాక్టికల్స్ మళ్ళీ సపరేట్.
రూల్స్ ప్రకారం కట్టుకునేది.
కట్టించుకున్నారు కరెక్టే, మళ్ళీ యాభై వేలు కట్టమంటే మేము ఎట్ట కడతాం?
ఎవరు అడిగారు మిమ్మల్ని యాభై వేలు?
అమ్మ, ఆమె ఆ
అదే కదా మాట్లాడింది. మీరు ఏమో కట్టమల్లా, మీరు ఇంకేం కట్టమల్లా.
చెప్తున్నారు మళ్ళీ.
ఒకసారి కూడా రాకుండా రిక్వెస్ట్ చేయకుండా డైరెక్ట్ ఇట్లా వచ్చేస్తే ప్రాబ్లం కదా.
అమ్మాయి శ్రీకాకుళం అమ్మాయి అనుకో, ఆవిడ చదివిస్తే నాలుగు సంవత్సరాల నుంచి డబ్బులు తిన్నా నువ్వు ఒక్కరోజు ఉంటాను ఎందుకు?
స్టూడెంట్
నిన్న చెప్పకూడదా?
ఆమె కూడా స్టూడెంట్.
నిన్న చెప్పకూడదా నువ్వా?
నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకోండి అనే
చెప్పకూడదా నిన్న? పిల్ల వచ్చాక రాత్రికి ఉండమ్మా అని చెప్పకూడదా?
తుమ్మపేట పంచాయతీ, కావలి మండలం. అయితే మా అమ్మాయి ఇంటర్మీడియట్ అయిన తర్వాత అడ్మిషన్ వచ్చారు వాళ్ళకి. అయ్యా మీకు స్కాలర్షిప్ పడుద్ది, పదిహేను వేలు ఎంత పడుద్ది, ఆ డబ్బులే సరిపోద్ది, మీకు ఏం పెట్టుబడి అవసరం లేదు, మీ అమ్మాయి నర్సింగ్ అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది అన్నారు. తర్వాత అలాగే మేము ఒక అకౌంట్, యూనియన్ అకౌంట్ ఓపెన్ చేశారు. ఇక్కడ కూడా కాకుండా కందుకూరులో కందుకూరులో అకౌంట్ ఓపెన్ చేయించారు. దానికి పదిహేను వందలు ఏమో కట్టించుకున్నారు. కందుకూరు దగ్గర ఎంత వర్షం పడినా ఇప్పుడు పడినా డబ్బులు పడినప్పుడు అంతా పోయి తీసివ్వడం, వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత అమ్మాయి ఒక సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్లో తీసుకెళ్ళి నర్సింగ్ పెట్టించారు. పెట్టినప్పుడు కూడా అమ్మాయి తిండి ఖర్చు వరకు ఇచ్చి మిగతా డబ్బులు కూడా కాలేజీ వాళ్ళే తీసుకున్నారు. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకేముందంటే ఇక్కడ ఇప్పుడు రెండో సంవత్సరం పరీక్ష రాసే టైంలో ఇప్పుడు వచ్చి ఏమంటున్నారంటే ఆ డబ్బులు సరిపోవట్లేదు మాకు, మీరు ఇచ్చిన డబ్బులు సరిపోలేదు, మిగతాది ఒక నలభై వేలు కట్టాలి, అంటే ఎనభై వేలు ఎనభై వేలు దాకా కట్టాలని మళ్ళీ వీళ్ళు డిమాండ్ చేస్తుంటే పిల్లలు మాకు ఇప్పుడు ఇన్ఫార్మ్ చేశారు. సరే కనుక్కుందామంది, అసలు అసలు ఏంది అసలు పరిస్థితి ఏంది, ఇంతకుముందు ఏం చేస్తారు, డబ్బులు కావాలన్నప్పుడు ఇంతకుముందు పోయిన సంవత్సరం అడగొచ్చు కదా, ఇప్పుడు లాస్ట్ మంత్లో కట్టే టైంలో వచ్చి పరీక్షలు మన దగ్గర సర్టిఫికేట్ ఉందని డిమాండ్ చేస్తున్నారని మేము మీకు పేపర్ ద్వారా తెలియపరుస్తున్నాం.
మీ పాప పేరు?
మా పేరు తిరుమల, కోడూరు తిరుమల. మా పేరు వచ్చి కోడూరు తిరుపతి, మాది రాముడిపాడు.
ఎంతమంది మీ పాప ఒకటేనా?
మాకు చాలామంది ఉన్నారు. ఆ సెక్షన్లో ఉన్న వాళ్ళందరూ ఇలాగ డిమాండ్ చేస్తున్నారు. నేను తదుపరి మా పంచాయతీ ప్రెసిడెంట్ కూడా కలిశాను. కలిసి ఎమ్మెల్యే దగ్గర ఏం పోదామంటే అటు కుదరదులే, ముందు యజమానితో మాట్లాడిన తర్వాత ఆయన ఏం మాట్లాడాలో తర్వాత ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడదామని కూడా నేను ఆలోచిస్తూ.
ఎంత కట్టమన్నాడు పాపకి?
అది అమ్మాయి చెప్తుంది, అది అమ్మాయి వచ్చి బాగుంటుంది. అమ్మాయి అమ్మాయి నువ్వు వచ్చిన ఆయన అసలు కనబడట్లేదు మనకు. ఫస్ట్ ఫస్ట్ ఒక ఆయన వచ్చాడు మన విలేజ్.
ఏందంటే బోర్డు?
వీళ్ళు కాదు, వశిష్ఠ.